శుంభ నిశుంభులు సామాన్యమైన అసురులు కాదన్నయ్య. వారి పోటీ కోసం రావటం వెనుక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది.
అయితే చెప్పు గణేష, ఆ శుంభు ఇంకా నిశుంభులు ఎవరు?
ఎవరి అసుర సోదరులు శుంభ నిశుంభులు? ఎక్కడి నుండి వచ్చారు వీరిద్దరు? ఇక్కడున్న వారిలో ఏ ఒక్కరు ఇంతవరకు కూడా వారి పేరు వినలేదు, అలాగే చూడలేదు. వారి శక్తుల ముందు ఎందుకు నిలబడలేదు? మీ కొత్త మహానాయకుడి విషయంలో ఈ ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవాలని కుతూహలంతో ఉన్నారు కదా?
అవును, కుతూహలంగానే ఉంది.
ఇంతకీ ఎవరు వీరు? ఎక్కడి నుండి వచ్చారో?
ఇక్కడ వీరి గురించి ఎవరికీ తెలియదు. ఎందుకంటే శుంభ నిశుంభులు ఎంతో కాలంగా తపస్సు చేస్తున్నారు, పెంచుకోవాలనుకుంటున్నారు. కఠిన తపస్సు చేసి వారి శక్తులను తద్వారా అత్యంత శక్తివంతులుగా మారి సాటి అసురులను ఉద్ధరించాలనుకుంటున్నారు.
తపస్సు చేసిన ఫలితంగా వారు పొందిన వరం ఏమై ఉంటుంది?
వీరి శక్తులకు కారణం వీరి తపస్సేనా?
ఈరోజు శుంభుడి పట్టాభిషేకానికి ముందు నేను ఈ సోదరులను మీకు పరిచయం చేయాల్సిన అవసరం ఉంది.
అసురుల కొత్త మహానాయకుడు శుంభుడు, అతని సోదరుడు నిశుంభుడు. కశ్యప మహర్షికి దక్ష ప్రజాపతి పుత్రిక దాముల పుత్రులు. వీరి అన్నయ్య గారు కూడా మహాశక్తివంతుడైన అసురుడు. అతడి పేరు నమూచి. అతని ముందు దేవతలు, యక్షులు, గంధర్వులు, నాగులు మొదలైన వారెవ్వరూ తనతో యుద్ధంలో గెలవలేకపోయారు. ఎందుకంటే ఇంద్రుడు, నమూచి ఇద్దరూ కశ్యప మహర్షి పుత్రులే.
వీరి అన్నగారైన నముచి ఎంత శక్తివంతుడంటే సాక్షాత్తు దేవేంద్రుడికి కూడా తనను ఎదిరించే శక్తి లేదు.
దేవేంద్రుడు కూడా నముచిని ఎదిరించలేనప్పుడు రాజవ్వాల్సింది నముచే కదా. మరి దేవేంద్రుడి పదవి ఎందుకు లభించలేదు?
ఏ ఇంద్ర, ఏ ఇంద్ర, ఏ ఇంద్ర,
ఇక్కడ ఎవరూ లేరు. మరి పిలిచిందెవరు? అయినా నా లోకంలోకొచ్చి నా భవనంలోనే నన్ను ఏకవచనంతో పిలిచేంత సాహసానికి ఒడిగట్టేదెవరు? చూస్తుంటే ఏదో భ్రమలా ఉంది. అయినా అంత ధైర్యం ఎవరికుంటుంది?
ఓ ఈ దేవేంద్ర, దేవేంద్ర,
ఎవరు నువ్వు? అయినా ఇలా చాటుగా ఉండి అరిస్తే లాభం ఏముంటుంది? ధైర్యముంటే నా ఎదురుగా వచ్చి మాట్లాడు.
నీకు సోదరుడిని, నా గొంతు గుర్తుపట్టలేదా?
నా సోదరుడా?
నేను నముచి, నముచి, నముచి.
ఎక్కడున్నావో చెప్పు. నమూచి, రా నమూచి, నా ముందుకురా, నా ముందుకురా. ఏమైంది పిరికి పంద నమూచి? నీకు అంత ధైర్యం ఉంటే నా ముందుకు వచ్చి నాతో తలపడు. రా ముందుకు, ఈ దేవేంద్రుడితో తలపడు.
నేను ఈ మేఘాల్లోనే కలిసి ఉన్నాను దేవేంద్ర. ఏమైంది ఇంద్ర, సోదరుడినే గుర్తుపట్టలేదా?
నీకు ఎంత ధైర్యం నమూచి, నువ్వు నా లోకంలోకొచ్చి నాపైనే దాడి చేస్తావా దుష్టుడా?
నాకు సవతి సోదరుడివై కావచ్చు, కాని నాకు పరమశత్రుడవు. నిన్న స్వర్గ సింహాసనం నుంచి తప్పించి చూపిస్తాను.
సోదరుడివి కనుకనే నీకు సురక్షితంగా తిరిగి వెళ్లే అవకాశాన్ని ఇస్తున్నాను. నువ్వు కాక ఇంకెవరైనా అయ్యి ఉంటే ఈ పాటికి వారిని అంతం చేసేవాడిని. వెళ్ళు, వెంటనే వెనక్కి వెళ్ళు.
వెనక్కి వెళ్ళడానికి కాదు, ఈ స్వర్గం పైన ఆధిపత్యం సంపాదించడానికి వచ్చాను. ఇంకా ఈ స్వర్గంపై అధికారం అసురులకే ఉండటం ధర్మం.
ఆపో, మూర్ఖుడివి నువ్వు. అందుకే మంచి మాటలు నీకు అర్థం కావట్లేదు. సరే, ఇంకా నా దాడిని ఎదుర్కోవడానికి సిద్ధపడు. దీని నుండి నిన్ను ఎవ్వరూ రక్షించలేరు.
కొంచెం తగిలేలా కొట్టు ఇంద్రా, ఇలా చీమ చిటుకున కుట్టేలా కాదు సోదరా.
ఇదేంటి, వజ్రాయుధం కూడా తన మీద ప్రభావం చూపించట్లేదు. ఈసారి మరింత శక్తివంతమైంది ప్రయోగిస్తాను. ఈసారి నిన్ను ఎవ్వరూ రక్షించలేరు నముచి, ఎవ్వరు రక్షించలేరు. విద్యుత్తులోని శక్తిని కలిగింది నా వజ్రాయుధం నముచి. ఇంకా నిన్ను నా వజ్రాయుధంలోని విద్యుత్ శక్తితో నిన్ను నీ లోకానికి ఎలా విసిరి కొడతానో చూడు.
ఈ దుష్టుడు నన్ను బంధించుండొచ్చు, అయినా ఇంతకంటే ఏం చేయగలడు తను?
ఇదేంటి, ఇది బంధించింది గాని కదిలించట్లేదేంటి?
సోదరా, మరింత శక్తిని ఉపయోగించి చూడు. నువ్వు సర్వశక్తుల్ని ఉపయోగించి ఓడిపోతే భలే బాగుంటుంది. కష్టపడి ఓడిపో. దేవేంద్రుడువైన నువ్వే పెద్ద మూర్ఖుడివి. నీకు తెలియదు, నువ్వు ఎప్పటికీ నన్ను వధించలేవు ఇంద్ర. ఎందుకంటే నేను వరప్రసాదాన్ని. నాకు లోకంలో ఎంతటి ఆయుధాలు అస్త్రాలైనా నాకు ఏ హాని చేయలేవు. ఈ లోకంలో ఏ శక్తి అయినా నన్ను వధించలేదు.
అది నిజమైతే నేను తనని ఓడించడం అసంభవం.
కానీ నేను నీకు ఎంతైనా హాని చేయగలను ఇంద్ర.
బలమైన నా వజ్రాయుధాన్ని తెంచాడంటే
నా చేతుల్లో నీకు అపజయం తప్పదు ఇంద్ర. ఇప్పుడైనా నేర్చుకో ఇంద్ర, శత్రుపై దాడి చేయడం ఎలాగో.
తను మళ్ళీ నన్ను దెబ్బతీయాలని చూస్తున్నాడు.
ఒక శత్రువుని ఎలా ఎదిరించాలో నన్ను చూసి నేర్చుకో. అర్థమైందా ఇంద్రా?
గణేష, నమూచి చేతిలో దేవేంద్రుడు ఓడిపోయారా?
లేదన్నయ్య,
అయితే మరి నమూచి నుండి దేవేంద్రుడు వారు ఎలా తప్పించుకున్నారు?
తనలోని విజ్ఞతని, వివేకాన్ని ప్రయోగించారన్నయ్య.
ఎక్కడున్నాడు ఈ దుష్ట దుర్మార్గుడు? ఈ సముద్ర కెరటాలన్నీ, కలిసికట్టుగా సైనికుల్లా తీరానికి ఇక్కడికొచ్చేస్తున్నాయి.
ఎందుకంటే నేను వరప్రసాదాన్ని. నాకు లోకంలో ఎంతటి ఆయుధాలు అస్త్రాలు నాకు ఏ హాని చేయలేవు. ఎంతటి అస్త్రాలు ఆయుధాలైనా సరే.
అంటే అస్త్రం కాని అస్త్రం కావాలి.
ఓహో, ఇక్కడొచ్చి దాక్కున్నావా? నిన్ను స్వర్గంలో ఓడించినా ఇక్కడ ఓడించినా తేడా ఏముంది? నిన్ను మాత్రం ఓడించకుండా వదిలిపెట్టను.
ఏమైంది సోదర నమూచి? గాయపడ్డారా పాపం? అది కూడా ఈ సామాన్యమైన మంచుకి?
నన్ను మోసం చేశావు. ఇంతకింత అనుభవించేలా చేస్తాను.
ఇంద్ర, నన్ను ఎదిరించి పోరాడడం నీ వల్ల కాదు.
చాలించు నముచి, నీ బెదిరింపులకి భయపడే సమస్య లేదు, ఎంత మాత్రం లేదు. నిన్ను ఎలా అంతం చేస్తానో నువ్వే చూస్తావు. ఓరి ధూర్త సోదరా, నీటితో ఉత్పన్నమైన ఈ మంచు ఆయుధము కాదు, అస్త్రము కాదు. కానీ నీ అంతానికి ఇదే తగిన ఉపాయం. ఆయుధాలతో అస్త్రాలతో కాదు, ఈ మంచు వల్లే అంతమైపోతావు నువ్వు. దుర్మార్గుడి అంతం కూడా దుర్మార్గంగానే ఉండాలి.
ఒక అసురుడి అంతమే మరొకరికి ఆరంభం. నమూచి మరణ వార్త శుంభ నిశుంభులకు తెలిసింది.
అన్నయ్య, ఎవరో చెప్పండి. మా అన్నయ్య నమూచిని మృత్యుముఖానికి పంపిందెవరు? ఎవరు చేశారు ఈ దుర్మార్గం?
అర్థం కాలేదా మీకు? మా సోదరుడు అడిగిందేమిటో త్వరగా చెప్పండి. ఎవరు వధించారు మా అన్నగారిని? చెప్పండి.
ప్రభు, ఆ దేవేంద్రుడే ఈ దుర్మార్గం చేశాడు. ప్రభు, ఆ దేవేంద్రుడే మోసంతో నమూచి గారిని అంతం చేశాడు.
ఈరోజు ఇప్పుడే శుంభుడు ప్రతిజ్ఞ చేస్తున్నారు.
ఈరోజు ఇప్పుడే నిశుంభుడు ప్రతిజ్ఞ చేస్తున్నారు. ఈ అన్నదమ్ములు తమ అన్నగారైన నముచి మరణానికి ప్రతీకారం తప్పకుండా తీర్చుకుంటాం.
ఈ అన్నదమ్ములు మా అన్నగారైన నముచి మరణానికి ప్రతీకారం తీర్చుకొని చూపిస్తాం.
సరిగ్గా ఆ రోజే నముచికి అంతిమ సంస్కారాలు పూర్తవ్వగానే శుంభ నిశుంభులు బ్రహ్మదేవుడి కటాక్షం కోసం తపస్సు ఆరంభించారు.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
శుంభ నిశుంభులు కఠినమైన తపస్సు చేస్తున్నారు. వారి తపస్సు ప్రభావం పెద్ద మామయ్య గారిని ఆశ్చర్యానికి గురి చేసింది. దాన్ని చూసి సాక్షాత్తు బ్రహ్మదేవుడికే ఆందోళన కలిగింది.
ఓం బ్రహ్మదేవాయ నమః.
స్వామి, తమర శుంభ నిశుంభలకు వరం ప్రసాదించి మీ మనోవేదన పోగొట్టుకోవచ్చు కదా.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
తమరంతగా ఎందుకు ఆలోచిస్తున్నారు స్వామి? వారు ఎన్నో సంవత్సరాలుగా తమరి భక్తిభావంతో నిమగ్నమై తమ కోసం ఇంత కఠినమైన తపస్సు చేస్తున్నారు. వారి తపస్సు నుండి ఉత్పన్నమైన తేజమే వారిని ప్రభావితం చేయటం ఆరంభించింది.
దేవి, శుంభ నిశుంభులు ఈ తపస్సు ఒక వరం పొందడానికే చేస్తున్నారు. వారికి ఆ వరం లభించగానే వారు దేవతలకు పెను ప్రమాదాన్ని సృష్టించనున్నారు. అందుకే దేవి, అసురులకి వరాన్ని ప్రసాదించానంటే దేవతలకి శాపం ఇచ్చినట్లు అవుతుంది. ఈ విషయం తెలిసినప్పటికీ శుంభ నిశుంభలకు వరం ఇవ్వక తప్పని పరిస్థితి. ఎందుకంటే తపస్సుకు ఫలితంగా వరాన్ని ప్రసాదించడం నా ధర్మం. అందుకే నా ధర్మాన్ని నేను విస్మరించకూడదు దేవి.
శుంభ నిశుంభులు ఈ తపస్సు ఒక వరం పొందటానికే చేస్తున్నారు. వారికి ఆ వరం లభించగానే వారు దేవతలకు పెను ప్రమాదాన్ని సృష్టించనున్నారు. అసురులకు వరాన్ని ప్రసాదించడం అంటే ఇదో విషమ పరీక్ష. స్వామి, ప్రసాదించే వరం దేవతలకు సంకట పరిస్థితిని కల్పిస్తుంది. అలాగని ఆ శుంభ నిశుంభల తపస్సు ప్రబలమైంది. దానికి తగిన ప్రతిఫలం లభించకపోతే అది త్రిమూర్తుల ఔన్నత్యానికి భంగకరమవుతుంది.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
అయితే గణేష, మరి పెదమామ బ్రహ్మదేవులు వారు ఏం చేశారు?
త్రిమూర్తుల ఔన్నత్యాన్ని నిలబెట్టే పనే చేశారు.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
శుంభ నిశుంభులారా, నేను మీ తపస్సుకు ప్రసన్నుడనైనాను. చెప్పండి, ఏ వరం కావాలి మీకు?
ప్రణామాలు బ్రహ్మదేవ, మాకు అమరత్వాన్ని ప్రసాదించండి.
నేను మీకు అమరత్వం అనే వరాన్ని మాత్రం ప్రసాదించలేను. అది తప్ప ఏం కావాలన్నా కోరుకోండి.
అయితే మీరు నాకు ఒక వరాన్ని ప్రసాదించండి బ్రహ్మదేవ. నా మరణం ఒక స్త్రీ చేతిలో మాత్రమే జరగాలి. ఒక స్త్రీ తప్ప నన్ను ఇంకెవరూ అంతం చేయకూడదు.
తదాస్తు, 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 తదాస్తు.
అలాగే నాకో వరం ప్రసాదించండి బ్రహ్మదేవ. నేను కూడా నారీ శక్తితోనే అంతం కావాలి. ఆ నారి నా శరీరం నుండే ఉత్పన్నం కావాలి. అంటే పురుషుడి శరీరం నుండి ఆవిర్భవించిన ఏ స్త్రీ అయినా నా అంతానికి కారణం కావచ్చు. వరం ప్రసాదించండి బ్రహ్మదేవ, ఈ వరాన్నే ప్రసాదించండి.
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
తన శరీరం నుంచి ఉత్పన్నమైన స్త్రీ శక్తే, అదెలా సాధ్యం?
అదే తెలివైన వరం అంటే. అతి తెలివితో కోరిన వరమే వారి మరణానికి కారణమవుతుంది.
ప్రతీకారమనే భావన ఎవరికీ ఏమాత్రం మేలు చేయదు.